హాయ్ బ్రదర్, చూస్తున్నారు కదా మనకు ఐటీలో మాసివ్ లే ఆఫ్ జరుగుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. టీసీఎస్ లో ట్వెల్వ్ థౌసండ్ మెంబర్ తీసేస్తామని చెప్పేసి కూడా నోరు వార్త వచ్చింది. సో ప్రస్తుతం ఐటీలో ఎట్లుంది సిచ్యువేషన్?
నార్మల్గా టెక్నాలజీ అప్డేట్ అవుతుంది, సో దాన్ని బట్టి మనం కూడా అప్డేట్ అవ్వాలి. Layoffs అయితే ఎప్పటికీ అవుతున్నాయి. ఏఐ ఇంపాక్ట్ కూడా చాలానే ఉంది. దానివల్ల
సో అంటే మనకు Layoffs లో ఒక మన ఎంప్లాయ్మెంట్ అండ్ కోల్పోకుండా ఉండాలంటే ఏం చేయాలి మనం?
స్కిల్ అప్గ్రేడేషన్ అవుతూ ఉండాలి ఎప్పటికీ. Present A I, prompt engineering, data engineering వీటిలో చాలా స్కోప్ ఉంది.
డేటా సైంటిస్ట్
డేటా సైన్స్ వీటిలో చాలా స్కోప్ ఉంది. సో వాటిని ట్రైన్ చేసుకోవడం, అలా అడాప్ట్ అవుతూ మూవ్ ఆన్ అవ్వాలి.
మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా Layoffs లో జాబ్ కోల్పోయిన వారు?
ఆ, ఉన్నారు.
సో వాళ్ళ పరిస్థితి ఏంటి ప్రెసెంట్?
ప్రజెంట్ బయట కూడా Layoffs అవుతున్నాయి. సో ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉన్నాయి. కొంచెం టైం పడుతుంది. అంటే
అంటే వాళ్ళకి ముందే ఇంటిమేట్ చేశారా, మేము తీసేస్తున్నాం జాబ్ నుంచి, టూ మంత్స్ చాలు త్రీ మంత్స్ చాలు ఇవ్వడం జరిగిందా, సడన్ గా తీసేసారా?
టూ మంత్స్ యాక్చువల్గా కంపెనీ నామ్స్ ప్రకారం త్రీ మంత్స్ పే చేస్తారు. తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా తీసేస్తున్నారు, కానీ త్రీ మంత్స్ మాత్రం పే చేస్తారు.
సో ప్రాజెక్ట్ లెవెన్ తీసేస్తున్నారా, స్కిల్స్ లెవెన్ ఇట్లా?
ప్రాజెక్ట్స్ కూడా తగ్గినాయి ఏఐ వాళ్ళ ఇంపాక్ట్తోనే.
సో ఇప్పుడు రిక్రూట్మెంట్ ఎట్లున్నాయి? IT చాలా తక్కువ కనిపిస్తుంది. మనం ఎక్కడ చూసినా రెండు మూడు జాబ్స్ కూడా చాలా మంది క్యూ లైన్ కడుతున్నారు.
అంటే క్రౌడ్ ఎక్కువ అయిపోయింది కదా, ప్రతి స్టూడెంట్ బీటెక్కే చేస్తున్నాడు.
అవును,
అప్పట్లో అంటే ప్రొడక్టివిటీ అదే క్వాంటిటీ ఉండేది, క్వాలిటీ క్వాలిటీ ఉండేది, క్వాంటిటీ సంథింగ్ అలా ఉండేది. ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరు బీటెక్, అందరు సాఫ్ట్వేర్, సో ఆటోమేటిక్ తగ్గుతుంది కదా.
సో మనకి సో ఏఐ చే ఏఐ రావడం వల్ల కూడా జాబ్స్ తగ్గే అవకాశం ఉందా?
ఏ పెద్ద ఇంపాక్ట్ ఏం ఉండుండదు, బట్ it's common. ఇంకా అది కామన్, Layoffs అవుతూ ఉంటాయి. బట్ మనం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటే మన సస్టైన్
America లో ఫైనాన్షియల్ పరిస్థితి బాగా లేకపోవడం వల్ల ప్రాజెక్ట్ రావడం లేదు, అందుకొరకే ఇప్పుడు Layoffs అవుతున్నాయి అంటున్నారు.
మేబీ ఇంపాక్ట్ అయి ఉండొచ్చు, అది కూడా ఉండుంటది కదా. మనం మోస్ట్లీ క్లయింట్స్ వాళ్ళే ఉంటారు, సో ఆబ్వియస్లీ ఉంటుంది.
సో ప్రాజెక్ట్ లేకుండా ఎంప్లాయీస్ బెంచ్ మీద ఉంటే Layoffs వెళ్ళిపోతా అంటారా?
Hundred percent
percent percent yeah అది ఉంటుంది.
నేను
మీరు ఉన్న రోజులు హ్యాపీగా ప్రాజెక్ట్లో ఉండి చేసుకోవడం, అప్గ్రేడ్ అవుతూ ఉంటే బాగుంటుంది.
బెంచ్లో ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లమే పక్కా.
లేదంటే యా.
బెంచ్లో ఉన్న వాళ్ళనైతే హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మాస్ లే ఆఫ్ అయితే అవుతున్నాయి.